హాయ్ అండి, కాలీఫ్లవరు మనం పకోడీలాగా వేసుకుందాము, చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి వాటర్ పోసి కొద్దిగా రాళ్ళు వేసి ఉడికించుకోవాలి. మనకి ఉడకడం కూడా మొత్తం బాయిల్ అవ్వకూడదండి, లైట్గా ఏదో అందులో ఉన్న ఏమైనా పురుగులు కానీ దాని ఎగ్స్ కానీ మనకి వేడి నీళ్ళలో వేస్తే కొంచెం చచ్చిపోతాయి కాబట్టి ఒకసారి కడిగేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వేడి నీళ్ళలోంచి తీసి చల్లని వాటర్లో ఒకసారి కడిగేసుకొని చక్కగా కొంచెం కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం, పసుపు, మసాలా, గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం. ఇవి కొంచెం కార్న్ఫ్లోరు రెండు మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి బాగా ఇట్లా కలిపేసుకొని, ఇంకా మీకు కార్న్ఫ్లోర్ కలవలేదు అనిపిస్తే కొద్దిగా వాటరు వాటర్ చల్లుకొని మనకి చేత్తో గట్టిగా పిసక్కుండా అలా వేలు మధ్యలోనే కలుపుతూ వేడి వేడి ఆయిల్ డీప్ ఫ్రై పెట్టుకొని దాంట్లో వేయించుకుంటే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా అయితే చాలా ఎక్కువగా ఇష్టపడతారు పిల్లలు. మా మనవరాలకి ఇచ్చేసి స్కూల్కి అని ఇంట్లో కానీ పెడితే చాలా ఇష్టంగా తింటుంది. ఈరోజైతే స్కూల్కి ఇంటికి రెండింటికి చేసాను, చాలా ఎక్కువగా చేశాను. ఆయిలీ ఫుడ్ అంత ఎక్కువగా మా ఇంట్లో తినట్లేదు, అందుకని పిల్లలకు మాత్రం ఆలు కూడా సేమ్ ప్రాసెస్తో ఆలు కూడా ఒకసారి చేశాను. క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఆలు వేడి వేడి తింటే క్రిస్పీగా ఉంటుంది, చల్లగా అయిపోతే మెత్తబడిపోతుంది. ఇది కూడా అంతేనండి, కొంచెం వేడి వేడి తీసుకున్నట్లయితే కొంచెం ఆ స్టఫింగ్ అనేది కరకరలాడుతుంది. లేదు చల్లగా అయిన తర్వాత అయితే నార్మల్గా సాఫ్ట్గా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఉల్టా పల్టా చేసి చక్కగా తీసేసుకోవడమేనండి. సైడ్ డిష్గా బాగుంటుంది. పిల్లలు కొంతమంది సాస్ కూడా పెట్టుకుని తింటారు, టమాటా కెచప్ కానీ అలా పెట్టుకొని ఇచ్చినా బాగుంటుంది. చూశారు కదా, పర్ఫెక్ట్గా సూపర్ టేస్ట్ అండి. హాయ్ అండి, క్యాబేజీ కర్రీ చేసుకుందాము. కొద్దిగా టమాటో వేసి చాలా బాగుంటుంది. కానీ స్మెల్కి అయితే మా ఇంట్లో ఎవరు తినరండి, నేను మా ఆయన తప్ప. కుక్కర్లో తరిగి పెట్టుకున్న క్యాబేజీ అంతా వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే దీంట్లో వాటర్ వస్తుంది కాబట్టి మరి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. మూత పెట్టి ఒక కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఎక్కువగా ఇలా ఉడికించి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ నువ్వుల పొడి కానీ వేసి ఫ్రై చేస్తూ ఉంటాను. ఈరోజు ఎందుకో టమాటా గ్రేవీ కర్రీ లాగా, అంటే గ్రేవీ కాదు ముద్ద కర్రీలాగా చేసుకుందామని ఇలా ట్రై చేశాను. బాగుంది టేస్ట్. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఉల్లిపాయ ముక్కల కంటే కూడా ఎక్కువగా ఎల్లుల్లి రెబ్బలు వేసుకుంటే క్యాబేజీకి చాలా బాగుంటుంది. ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు చితగ్గొట్టేసుకున్నాను. ఒక రెండు టమాటాలు పెద్ద సైజువి నిలువుగా ఒకసారి కట్ చేసి అడ్డంగా ముక్కలు తరుక్కుంటే మనకి తినేటప్పుడు ఇట్లా పుల్లలాగా వచ్చేస్తే తీసి సైడ్ పెట్టేయచ్చు టమాటో. కొద్దిగా పసుపు, కారం పొడి, రాళ్ళుప్పు అంటే ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇంకా సాల్ట్ అవసరం లేదు. బాగా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. ఇలా టమాటో వేయకుండా కూడా మనకి ఎల్లుల్లి రెబ్బలు వేసి ఆ ఉడికించుకున్న క్యాబేజ్ అంతా వేసేసుకొని పచ్చి కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి పొడి కానీ వేసుకుంటే బాగుంటుంది సైడ్ డిష్గా. అట్లానే క్యాబేజీ పకోడీ వేసినా బాగుంటుంది. ఇవన్నీ కూడా చేశాను, నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఆ వాటర్తో పాటు ఈ టమాటో గ్రేవీలో వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ హైలో పెట్టేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇదంతా ఉడికిందే కాబట్టి, కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి హైలో పెట్టిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంటే సరిపోతుంది. ఇంకా ఉడకవలసిన పని ఉండదు. చూసారు కదా, రెడీ అయిపోయింది. కింద దించేసుకుందాము. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేనైతే కొద్దిగా రైస్ పెట్టాను, కూరలు పెట్టాను. ఇక టైం లేదు జొన్న రొట్టె చేయడానికి. డైలీ నైట్ జొన్న రొట్టె అయితే కావాలి కాబట్టి ఇది జొన్న రొట్టె పైకి అయితే కూర బాగుంటుంది, చాలా టేస్ట్ అదిరిపోయింది, రైస్ అయినా రోటీ అయినా.